Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే హోషేయ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఐదవ వచనం, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతని కుందును. ఆమేన్. చెట్టునకు మంచు ఉదయము పూట ఎక్కువగా ఉంటుంది. సాయంకాలము అయ్యేసరికి, రాత్రి అయ్యేసరికి తొలగిపోతుంది. మరుసటి ఉదయానికి మళ్ళీ ఎక్కువగా మంచు చెట్టు మీద పడుతూ ఉంటుంది. అంటే ఉదయము పడిన మంచు సాయంత్రానికి పోయినను రాత్రికి పోయినను మళ్ళీ మరుసటి ఉదయానికి కొత్తగా మంచు పడుతూనే ఉంటుంది. ఎలాగైతే ఆ మంచు ప్రతిరోజు ప్రతి ఉదయము ఆ చెట్టు మీద పడుతూ ఉంటుందో, అలాగే దేవుని యొక్క కృప ప్రతిరోజు మన మీద పడుతూ ఉంటుంది. దేవుని యొక్క వాత్సల్యము ప్రతిరోజు నూతనంగా మన మీద ఆయన చూపిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క ప్రేమ ప్రతిరోజు నూతనంగా ఆయన మన ఎడల కనబరుస్తూ ఉన్నాడు. సాయంకాలానికి ఏడుపు వచ్చినా అదంతా ఆ ఏడుపంతా రాత్రంతా ఏడుపు ఉండినా మరుసటి ఉదయానికే ఆనందము సంతోషము కలిగేలాగా దేవుడు చేస్తాడు. అందుకని ఆయన అంటూ ఉన్నాడు, ఆ విలాపవాక్యముల్లో ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, విలాపవాక్యములు మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. అంటే ప్రతిరోజు ప్రతి ఉదయము ఆయన మన ఎడల వాత్సల్యత చూపిస్తూ ఉన్నాడు. ఆయన మన ఎడల ప్రేమ చూపిస్తూ ఉన్నాడు. ఆయన మన ఎడల జాలి చూపిస్తూ ఉన్నాడు. ఎప్పుడు? ప్రతిరోజు, ప్రతిరోజు. కారణం ఏంటంటే మనమేదో బాగా భక్తి చేసామని కాదు, కానీ మనమేదో మంచిగా విశ్వాసము కలిగిన వాళ్ళమని కాదు, కానీ కారణం ఏంటంటే ఆయన నిరంతరము కోపము చూపించే దేవుడు కాడు. మనం గమనిస్తే కీర్తనలో ముప్పైవ అధ్యాయం ముప్పైవ కీర్తన ఐదవ వచనంలో, ఆయన కోపము నిమిషమాత్రము ఉండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయము సంతోషము కలుగును. ఎందుకు అంత ప్రేమ చూపిస్తా ఉన్నాడయ్యా? ప్రతిరోజు నూతనమైన కృప మన మీదకి వస్తూ ఉంది, ప్రతిరోజు నూతనమైన వాత్సల్యత మన మీద కలుగుతూ ఉందంటే కారణం ఏంటంటే ఆయన నిరంతరము కోపం చూపించే దేవుడు కాడు. మన బలహీనతను బట్టి కొన్నిసార్లు మనం పడిపోయినా ఆ పడిపోయిన దాన్ని బట్టి మన మీద కోపపడినను తిరిగి ప్రేమించగలిగిన దేవుడు, తిరిగి క్షమించగలిగిన దేవుడు, తిరిగి దగ్గరకు తీసుకొనగలిగిన దేవుడు, తిరిగి మన మీద జాలి చూపించగలిగిన దేవుడు, తిరిగి మనల్ని రక్షించగలిగిన దేవుడు. అందుకని ఆయన అంటున్నాడు, ఒకవేళ నేను కోపపడినా తిరిగి నేను హక్కును చేర్చుకుంటాను. ఒకవేళ నేను కోపపడినా చెట్టుకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందును. మంచు పడుతూ ఉంటుంది, కానీ సాయంత్రానికి అదంతా కూడా ఆవిరైపోతూ ఉంటుంది.
మళ్ళీ ఉదయానికి మళ్ళీ మంచు పడుతూ ఉంటుంది. అంటే ఒకవేళ దేవునికి దూరంగా మనము నడిచి ఆయన మార్గంలో మనం నడవక ఏదైనా బలహీనతలో పడిపోయి ఉంటే అప్పుడు కోపడతాడు. కానీ ఆ కోపమును బట్టే నువ్వు శపించిపోయేలాగా, నువ్వు నశించిపోయేలాగా, నీ జీవితం మొత్తం నాశనం అయ్యేలాగా చేయడు దేవుడు. ఆ కోపము కొంచెం సేపు ఉంటుంది. నీ తప్పుగా నువ్వు తెలుసుకున్నావంటే, నీ బలహీనత ఏ బలహీనత ఉందో దాన్ని తెలుసుకున్నావంటే, దేనిని బట్టి పడిపోయావో తెలుసుకున్నావంటే వెంటనే ఆయన యొక్క కోపము చల్లారిపోతుంది. ఎందుకంటే ఆయన ఎప్పుడు నిరంతరం నేను నీ మీద కోపం చూపించాలనే ఉద్దేశంతో ఆయన ఉండడు. ఆయన ఉద్దేశం ఏంటంటే నీ తప్పు నువ్వు తెలుసుకోవాలి, నీ పొరపాటు నువ్వు తెలుసుకోవాలి, నువ్వు ఎక్కడ పాపం చేసావో దాన్ని తెలుసుకోవాలి, తిరిగి ఆ పాపము చేయకుండా ఉండాలి. ఆ పాపము చేసినప్పుడు ఆయన కోపడతాడు. కానీ ఆ పాపమును నువ్వు గ్రహించి తిరిగి ఆ పాపము చేయకుండా ఉంటే, ఆ పాపమును దేవుని దగ్గర ఒప్పుకుంటే, ఆ పాపమును గురించి నువ్వు పశ్చాత్తాపడితే ఆయన కోపము తొలగిపోతుంది. ఆయన కోపము తొలగిపోయిందంటే ఆయన కృప మన మీదకి వస్తుంది. అందుకనే ఆయన కోపం ఎంత ఉంటుంది? నిమిషం మాత్రమే ఉంటుంది. కానీ ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉంటుంది. మనం బ్రతికినంత కాలము ఆయన దయలో మనం బ్రతకొచ్చు. అందుకని ఆయన అంటున్నాడు, సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండిన ఉదయానికి సంతోషము కలుగుతుంది. అంటే ఆయన అంత ప్రేమ చూపించే దేవుడు, అంత జాలి చూపించే దేవుడు, అంత ఆశ్చర్యమైన కార్యము మన జీవితంలో జరిగించగలిగిన దేవుడు. ఎవరైనా కోప్పడితే ఆ కోపము చాలా రోజులు ఉంటుంది. ఆ కోపము వాళ్ళని ఏదో ఒకటి చేసేంత దాకా కూడా కొన్నిసార్లు ఉంటుంది. కానీ దేవుని యొక్క కోపము నిమిషం మాత్రమే. ఆయన కోపము నువ్వు పాపం చేసినంత వరకే. ఆ పాపమును కానీ నువ్వు గ్రహించావా, ఆ పాపమును గురి ఆ పాపమును గురించి నువ్వు పశ్చాత్తాపడ్డావా, ఆ పాపమును గురించి నువ్వు దేవుని దగ్గర కానీ ఒప్పుకున్నావా, ఆయన కోపము నీ మీద నుండి తొలగిపోతుంది. ఆయన కోపము నీ మీద నుంచి తొలగిపోతుందంటే ఆయన కృప మన మీదకు వస్తుందని. ఇక నుంచి అనుదినము నూతనంగా ఆయనకు మన మీద వాత్సల్యత పుడుతూ ఉందని. ఆయన కోపము మన మీద నుంచి తొలగిపోయిందంటే ఆయన ఆయన యొక్క దయ మన మీదకి వస్తూ ఉంది. కనుక చెట్టునకు మంచు ఉండినట్లుగా ఆయన మనకి ఉండాలంటే మనం ఎక్కడ పడిపోయామో గ్రహించాలి, ఎక్కడ దేవునికి దూరంగా ఉన్నామో గ్రహించాలి. వాటిని గ్రహించి ఆయన సన్నిధిలో కానీ ఒప్పుకుంటే ఆయన నిరంతరము నిరంతరము కృప చూపించ కృప చూపించగలిగిన దేవుడు, అనుదినము వాత్సల్యత చూపించగలిగిన దేవుడు. చెట్టునకు మంచు ఉన్నట్లు ఆయన మనకి తోడుగా ఉంటాడు. ఆమేన్.